జాతకరీత్యా చంద్రగ్రహం ప్రతికూలంగా ఉన్నప్పుడు ఏ రుద్రాక్షలు ధరించి ఆ ప్రతికూలతని అనుకూలతగా మార్చుకోవాలో పరిశీలిద్దాం. చంద్రుడు మాతృకారకుడు, అలానే మనఃకారకుడు. ఈ చంద్రుడు స్త్రీగ్రహం. చంద్రుడి ద్వారా ప్రతికూలత జాతకరీత్యా ఏర్పడినప్పుడు ఎటువంటి రుద్రాక్షను ధరించి మనం ప్రయోజనాన్ని పొందగలమో పరిశీలిద్దాం. చంద్రుడు మనఃకారకుడు, మాతృకారకుడు కూడా. నవగ్రహాల్లో చంద్రుడికి చాలా VISISTATHA ఉంది. జాతకరీత్యా అమావాస్య నాడు జన్మించిన శని, కుజ, రాహుకేతువుల దృష్టిలు చంద్రుడికి ఏర్పడినా లేదా వారితో కలిసి ఉన్నప్పటికీ వృశ్చికంలో నీచలో పడినా కూడా దోషం ఏర్పడుతుంది. చంద్రగ్రహణంలో పుట్టినప్పటికీ కూడా చంద్రుడి వల్ల దుష్ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. చంద్రగ్రహ దోష నివారణార్థం ద్విముఖ రుద్రాక్ష రెండు ధారలుంటాయి. అర్ధనారీశ్వర రూపానికి ఇది సంకేతం. శివకామేశ్వరి రుద్రాక్ష అని కూడా దీన్ని అంటాం. ఆధ్యాత్మిక సాధనలో సాంసారిక భోగభాగ్యాలు సంబంధించినటువంటి వారిలో కూడా ద్విముఖ రుద్రాక్ష అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఆయుర్వేద వైద్యంలో రక్తపోటు నివారణకు దీన్ని శాస్త్రీయంగా ఉపయోగిస్తారు. ఒక రాగి పాత్రలో నీటిని పోసి రాత్రంతా రుద్రాక్షని అందు నానవేసి ఉదయమే ఆ నీళ్లు త్రాగడం ద్వారా కూడా ఈ రక్తపోటు నివారణ ఏర్పడుతుంది. సోమవారం రోజున, ఏకాదశి రోజున ఈ శివకామేశ్వర రుద్రాక్షను పూజించడం ద్వారా కూడా శుభ ఫలితాలు ఏర్పడతాయి. చంద్రుడి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. తద్వారా ప్రశాంతత ఏర్పడుతుంది.